కన్నడ నటుడు దర్శన్ అభిమాని రేణుకస్వామి హత్య కేసులో ఒళ్లు గగుర్పాటుకు గురిచేసే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. రేణుకస్వామిని కర్రలతో దారుణంగా కొట్టి ఎలక్ట్రిక్ షాక్ ఇచ్చి హత్య చేసినట్లు పోస్ట్మార్టం నివేదికలో వెల్లడైంది. నిందితులు కొట్టిన దెబ్బలకు అతని రహస్య అవయవాలు పగిలిపోయాయని పోస్ట్మార్టం నివేదికలో వైద్యులు పేర్కొన్నారు. రేణుకస్వామి మృతదేహాన్ని కాలువలో పడేసినప్పుడు అతడి ముఖంలో సగభాగాన్ని కుక్కలు పీక్కుతిన్నట్లు వెల్లడైంది. అటు హత్య సమయంలో దర్శన్ వేసుకున్న లోఫర్స్ ఫుట్వేర్ను పోలీసులు అతడి భార్య ఫ్లాట్లో గుర్తించారు.
రేణుకాస్వామి పోస్టుమార్టం నివేదికలోని అంశాలు ఒక్కొక్కటిగా వెలుగులోకొస్తున్నాయి. నిందితులు అతడిని తాళ్లతో కట్టేసి కర్రలతో దారుణంగా కొట్టి ఎలక్ట్రిక్ మగ్గర్తో కరెంట్ షాక్ ఇచ్చినట్లు వెల్లడైంది. వారు కొట్టిన దెబ్బలకు బాధితుడి శరీరంలోని అంతర్గత అవయవాల్లో తీవ్ర రక్తస్రావం అయిందని వైద్యులు శవ పరీక్షలో పేర్కొన్నారు. అతడి రహస్య శరీర భాగాలు సైతం పగిలిపోయాయని వెల్లడించారు. హత్య అనంతరం మృతదేహాన్ని కాలువలో పడేయగా కుక్కలు అతడి ముఖంలో సగభాగాన్ని పీక్కుతిన్నాయని పోస్టుమార్టం నివేదికలో వైద్యులు పేర్కొన్నారు. అటు రేణుకాస్వామిని చిత్రహింసలకు గురిచేసి హత్య చేసిన షెడ్లోని సెక్యూరిటీ రూంలో పోలీసులు రక్తపు మరకలను, తల వెంట్రుకలను, దుస్తులను సేకరించారు. హత్య జరిగిన రోజు దర్శన్ వేసుకున్న లోఫర్స్ ను అతడి భార్య ఫ్లాట్లో పోలీసులు గుర్తించారు. హత్య అనంతరం ఈ నెల తొమ్మిదవ తేదీ తెల్లవారుజామున హోస్కరహల్లిలోని భార్య విజయలక్ష్మి ఫ్లాట్ కు దర్శన్ చేరుకున్నాడు. అక్కడి నుంచి మైసూరు బయలుదేరే ముందు భార్యతో కలిసి దర్శన్ ఇంట్లో పూజ చేశాడు. ఈ నేపథ్యంలో ఆమె కూడా పోలీసులు సమన్లు జారీ చేసి ఐదు గంటల పాటు విచారించారు. హత్య గురించి దర్శన్ ఏమైనా చెప్పారా అని విజయలక్ష్మిని పోలీసులు ప్రశ్నించినట్లు తెలిసింది. లోఫర్స్ ను ఎవరైనా కడిగారా అని అడిగినట్టు సమాచారం. హత్య అనంతరం కొన్ని దుస్తులు, ఫుట్వేర్ ను దర్శన్ కాస్ట్యూమ్ అసిస్టెంట్ రాజు తెచ్చి విజయలక్ష్మికి ఇచ్చినట్లు పోలీసులు గుర్తించారు. ఈ కేసులో ఆమెను సాక్షిగా పోలీసులు భావించే అవకాశాలున్నాయి. రేణుకాస్వామి హత్య కేసులో దర్శన్ ఫ్యాన్ క్లబ్లోని వారు కీలక పాత్ర పోషించడంతో ఇప్పుడు పోలీసుల కన్ను వారిపై పడింది. కర్ణాటక వ్యాప్తంగా దర్శన్ ఫ్యాన్ క్లబ్ కార్యకలాపాలపై వారు దృష్టి సారించారు. వీరందరికీ దర్శన్తో పాటు అతడి దర్శక నిర్మాతల నుంచి ఆకర్షణీయమైన మొత్తాలు అందుతున్నట్లు గుర్తించారు.